హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇప్పుడు గణపతి నవరాత్రులు కదా, మన ఇంట్లో కొబ్బరి పుష్కలంగా ఉంటుంది. అందుకే ఇట్లా కొబ్బరి ఉండలు చేసుకుందాం ఈరోజు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇట్లా ఒక రెండు కొబ్బరికాయ ముక్కలు తీసుకోండి. తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం మనకు మిక్సీలో తొందరగా అయిపోతుంది, ముక్కలు ముక్కలు లేకుండా ఉంటుందన్నమాట, మంచిగా అయిపోతుంది మిక్సీలో. అందుకనే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇట్లా ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పు తీసుకొని ఆ కప్పుతో మనకు కొలత కొలుసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని నాకు రెండు కప్పులు వచ్చిందనమాట. నేను రెండు ముక్కలు తీసుకున్నా కదా, రెండు కప్పులు వచ్చింది. ఇట్లా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలండి. ప్యాన్లో బెల్లం వేసుకొని ఒక కప్పుకి బెల్లానికి పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి, మళ్ళీ లడ్డూలు రావు. పావు కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది మనకి. చూడండి, మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే బెల్లం తొందరగా కరిగిపోయి పాకం తొందరగా వస్తుంది, మనకి టైం సేవ్ అవుతుంది అనమాట. ఇట్లా కలుపుతూ ఉంటే చూడండి, ఇట్లా పొంగు వస్తున్నప్పుడు కలుపుతూ మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి, పాకం వస్తుందా ఏంటి అనేది. ఇట్లా వాటర్లో వేసుకొని చెక్ చేస్తే అర్థమైపోతుంది. అది ఉండలాగా వచ్చిందనుకోండి, మనం ఇంకా పాకం వచ్చేసినట్టే అనమాట. మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని ఈ పాకంలో యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి పాకంలో, లేకపోతే మీ ఇష్టం, అవసరం లేదు, అది చాయిస్ అనమాట. ఇట్లా కలుపుతూ ఉండండి. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత యాలకుల పొడి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఉండండి. చూడండి, ఇట్లా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత నేనైతే నెయ్యి యాడ్ చేశాను, మీ ఇష్టం అది. యాడ్ చేసినా ఏం కాదు, చేయకపోయినా ఏం కాదు. ఇట్లా యాడ్ చేసుకొని కలుపుతూ ఉండండి. మనం కొంచెం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతూ ఉంటుందన్నమాట. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి మనకి కొబ్బరి అనేది. చూడండి, కొంచెం దగ్గర పడ్డది. ఇట్లా కలుపుతూ కలుపుతూ ఉంటే దగ్గరకు వస్తుందన్నమాట. మనం ఎట్లా కలపాలంటే ఒక పది నిమిషాల టైం సరిపోతుందండి. మనం వేసుకున్న కొబ్బరి బాగా దగ్గరికి రావాలన్నమాట, బ్రౌన్ కలర్లోకి రావాలి, గోల్డ్ కలర్లోకి అట్లా వస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. పచ్చి పచ్చిగానే ఉంటే అంత బాగుండదు అనమాట. మనం కలుపుతూ ఉంటే మనకు అర్థమైపోతుంటుంది, అది ప్యాన్ నుంచి వేరైపోతుంటుంది అనమాట, అతుక్కోకుండా ఇట్లా వేరైపోతుంటుంది చూడండి.
ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. మనం చేత్తో ఇట్లా లడ్డు చుట్టినా కూడా ఇప్పుడు వస్తుంటుంది అనమాట. ఒకసారి అట్లనే చెక్ చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా ప్యాన్ నుంచి వేడై వేరైపోయినా కూడా అయిపోయింది చూడండి. నేను గ్యాస్ ఆఫ్ చేశాను. గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం చల్లారబెట్టుకొని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇట్లా ఉండలు చుట్టుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం ఏ సైజ్ అయినా చుట్టుకోండి. నేనైతే ఈ సైజులో చుట్టాను ఉండలు. అన్నీ ఇట్లా చుట్టి కాసేపు చల్లారనివ్వాలి. చూడండి ఎంత బాగుంటాయి అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఆరోగ్యం కూడా. ఇప్పుడు మనకి కొబ్బరి అందుబాటులో ఉంది కాబట్టి అందరూ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లంతో కాబట్టి ఇంకా బాగుంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe చేయండి ఫ్రెండ్స్. Bye bye.